హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణ స్పెషల్ మలై ముద్దలు అంటారు వీటిని. మలై ముద్దలు అని తెలంగాణలో బతుకమ్మకు నైవేద్యంగా పెట్టేస్తారండి. ఇది 9 రకాల ప్రసాదాలు. ఇది మెయిన్, ప్రతి తెలంగాణ మహిళ ఈ విధంగా చేసి నైవేద్యంగా పెడుతుంటారు. ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఒక 3-4 డేస్ వరకు కూడా ఉంటాయండి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. దీనికోసం ఒక 2 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. ఇది పొడి బియ్య పిండేనండి. తీసేసుకొని ఇందులో కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకోండి. తర్వాత వీటిని వేడి నీళ్ళతో కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మన చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసినప్పుడు మనకు లడ్డు అనేది చాలా మెత్తగా వస్తుంది. అదే చల్లటి నీళ్ళు అయితే గట్టిగా వస్తుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని వేడి నీళ్ళతోని కలిపేసుకోండి. ఇలా చపాతీ పిండి కలిపినట్టు కలుపుకున్న తర్వాత కొంచెం ప్లాస్టిక్ కవర్ మీద నెయ్యి వేసేసుకో. వీటన్నిటికీ నెయ్యి వాడాలండి. లడ్డు కమ్మగా రావాలంటే నూనె కంటే నెయ్యి వాడితేనే లడ్డు అనేది చాలా కమ్మగా వస్తుంది. తర్వాత వీటిని కొంచెం పెద్ద సైజు ఉండలుగా చేసుకుంటూ కొంచెం మందంగా అదుముకోవాలి. మరీ పల్చగా ఉంటే గట్టిగా ఉంటాయి. ఇలా కొంచెం కొద్దిగా వాటరు తడుపుకుంటూ అదిమితే మన చేయికి అంటుకోకుండా మంచిగా వచ్చేస్తుంది. ఈ విధంగా మందంగా అదుముకున్న తర్వాత స్టవ్ మీద పెంక పెట్టేసి దాని మీద కూడా కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత అప్పని వేసేసండి. ఇవి ఫుల్ మంట మీదనే కాల్చుకోవాలి. మీడియంలోనో సిమ్లోనో ఉంటే గట్టిగా అయిపోతుంది. ఫ్లేమ్ అనేది కంపల్సరీ ఫుల్ ఉంచుకోండి. ఇప్పుడు పైన కూడా కొంచెం నెయ్యి వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకొని, మరీ ఎక్కువ కాల్చొద్దండి, మెత్తగా బాగుంటాయి. ఇలా చూసారు కదా, ఈ విధంగా తునిగిపోతుంది. ఇలా 1 by 1 వేడిగా ఉన్నప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. తర్వాత వీటిపైన కొంచెం నెయ్యి వేసేస్తే ఎమ్మటే కరిగిపోతుంది, వేడిగా ఉంటుంది కదా. ఇలా నెయ్యి వేసేసుకొని మనం బెల్లాన్ని ముందుగానే తురిమి పెట్టేసుకోవాలి. అలా బెల్లం కూడా దీనిపైన వేసేసుకొని 1 by 1 ఇలా వేయించేసుకుంటూ మొత్తము ఎంత చిన్నగా వీలైతే అంత చిన్న ముక్కలు చేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకుంటండి, అంతా ఒకే విధంగా కలిసేసి లడ్డు అనేది చాలా కమ్మగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా అంతా ఒకేసారి దీన్ని మొత్తం స్మాష్ చేసుకుంటూ కలిసే విధంగా మొత్తం కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా కట్టేసుకోవటమే. దాన్ని లడ్డు సైజులో ఉండలు కట్టేసుకుంటే మనకు మలై ముద్దలు రెడీ అయిపోయినట్టే. ఇవి తెలంగాణ స్పెషల్, చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేయండి.
చూసారు కదా, ఇలా అన్నీ కలిపేసుకొని వీటిని ఒక 4-5 డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. అస్సలు ఖరాబ్ కావు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో వద్దనుకుంటే బయట కూడా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో టేస్ట్. ఓకేనండి, వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియోలు ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.